ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా ఈజీగా కొన్ని టిప్స్తో semiya Upma ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్కి 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇది బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు మాత్రం 2 స్పూన్స్ యాడ్ చేసి తర్వాత జీడిపప్పు వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉప్పు, పసుపు వేసుకొని చక్కగా రోస్ట్ చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్ సేమియా తీసుకున్నాను. అవి 3 గ్లాసులు తీసుకున్నాను. సో ఇది చక్కగా రోస్ట్ అయిపోయిన తర్వాత సేమియాని అందులో వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకున్నాను. నార్మల్గా అయితే మనం విడిగా ఫ్రై చేస్తాం కదా, అలా కాకుండా ఇందులో ఫ్రై చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ నేను ఇక్కడ ఒక గ్లాస్ సేమియాకి 1.5 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అప్పుడే సేమియా అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇక్కడ నేతిలో నూనెలో చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడ వాటర్ని హీట్ చేసుకున్నాను ఆ కొలతతో. సో వాటర్ బాగా హీట్ అయిపోయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాలోకి వాటర్ని యాడ్ చేసేసి ఉడకబెట్టేసుకోవాలి. ఒకసారిగా అది బాయిల్ అయిపోయిన తర్వాత మనం చిన్న మంట పెట్టేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు వదిలేస్తే చక్కగా మగ్గిపోతుంది. అంతే, ఎంతో సింపుల్గా semiya Upma అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ టిప్స్ ఏంది అంటే మనం వేడి నీళ్ళే యాడ్ చేయడం అండ్ నేతిలోనే మనం సేమియాని యాడ్ చేయడం అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.